ఛానల్లోకి స్వాగతం. Tula rasi వారి యొక్క ఇంట్లోకి చెడు శక్తి ప్రవేశించింది. ఈ వస్తువు మీ ఇంట్లో ఉంటే కనుక వెంటనే తీసి పారేయండి. ఆలస్యం చేస్తే ప్రాణాలకే ప్రమాదం రావచ్చు. అయితే ఈ యొక్క Tula rasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి అంశాలు వీరికి అనుకూలంగా, ఎటువంటి అంశాలు వీరికి ప్రతికూలంగా ఉంటాయి, ముఖ్యంగా చెడు శక్తి వీరి ఇంట్లోకి ప్రవేశించింది, ఏ వస్తువు రూపంలో ఆ చెడు శక్తి మీ ఇంట్లో ఉంది, ఆ యొక్క వస్తువును మీరు తీసిపారేస్తే ఏ విధంగా మీ యొక్క జీవితంలో ఆ చెడు శక్తి బారి నుండి బయటపడగలుగుతారు, ముఖ్యంగా ఆ వస్తువు ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? ఓం శక్తి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number nine four nine four eight zero two seven nine eight. ఈ Tula rasi అనేది రాశి చక్రంలోని ఏడవ రాశి. ఇది రాశి చక్రం యొక్క నూట ఎనభై నుండి రెండు వందల పది డిగ్రీలను కలిగి ఉంటుంది. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల కింద జన్మించిన వారు Tula rasi పరిధిలోకి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం చూసినట్లయితే కనుక వీరికి తెలివితేటలు చాలా అధికంగా ఉంటాయనే చెప్పుకోవాలి. అలాగే కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే అవగాహనతో ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా ఈ Tula rasi వారికి అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో కూడా వీరు బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా ఈ యొక్క Tula rasi వారికి చాలా ఇష్టమనే చెప్పుకోవాలి. ఆర్థిక క్రమశిక్షణతో అనుకున్న విజయాలను ఖచ్చితంగా సాధించగలుగుతారు. అలాగే ఈ Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక యవ్వన ప్రాయంలో మాత్రం వీరికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగానో బాధిస్తాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క Tula rasi వారి యొక్క జీవితంలో ఈ సమయంలో చూసినట్లయితే కనుక మీరు ఎటువంటి కష్టాలతో బాధపడుతున్నా సరే దానికి కారణం నెగటివ్ ఎనర్జీ. ఎప్పుడైతే మన యొక్క గృహంలో కానీ అలాగే మన యొక్క జీవితంలో కానీ నెగటివ్ ఎనర్జీ ఎప్పుడైతే ప్రవేశిస్తుందో అప్పుడు మన జీవితంలో అనేక సమస్యలు మనల్ని చుట్టుముడుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకుని మీరు ముందుకు సాగాల్సి ఉంటుంది. అర్థం చేసుకోక మీరు నిర్లక్ష్యం చేశారంటే మాత్రం మీ యొక్క జీవితంలో ఆ యొక్క నెగటివ్ ఎనర్జీ ప్రభావం అనేది మితిమీరి అనేక రకాల కష్టాలను, నష్టాలను మీరు ఎదుర్కోవలసిన పరిస్థితి కూడా వస్తుంది. ఆర్థిక సమస్యలు చుట్టుముట్టి మీరు అతలాకుతలమవుతున్నారా? ఆర్థిక సమస్యల నుండి ఏ విధంగా బయటపడాలో తెలియక మీరు నిరాశకి లోనవుతున్నారా? అప్పుల ఊబిలో చిక్కుకొని పోయారా? ఉద్యోగం రావటం లేదని మీరు నిరాశకు లోనయ్యారా? అలాగే ఉద్యోగంలో మీకు అనేక రకాల సవాళ్లు ఎదుర్కోవలసిన పరిస్థితి ఏర్పడుతుందా? మీ యొక్క పై అధికారులు కావచ్చు, మీ యొక్క కార్యాలయంలో ఏ ఒక్కరు కూడా మీ యొక్క శ్రమను గుర్తించటం లేదని మీరు బాధపడుతున్నారా? లేకపోతే కుటుంబంలో కలహాల కారణంగా మానసిక ప్రశాంతత లేకుండా పోయిందా? మీ యొక్క సంతానం మీరు చెప్పిన మాట వినటం లేదా? అలాగే మీ యొక్క భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయా? వివాహం ఆలస్యమవుతుందా? వివాహ జీవితంలో అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కొంటున్నారా? ఇటువంటి అన్ని రకాల సమస్యలకి కారణం ఏంటి అంటే కనుక నెగటివ్ ఎనర్జీ. ఎప్పుడైతే మనం పూజలు, వ్రతాలు, నోములు ఎన్ని చేస్తున్నా కానీ మనకు ఫలితం అనేది దక్కటం లేదు, మన జీవితంలో ఎటువంటి మార్పు అనేది లేదు అనుకున్నప్పుడు దానికి కారణం మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉందని మనం గుర్తించాలి. ఎప్పుడైతే ఇంట్లో ఈ విధమైనటువంటి కష్టాలు, బాధలు మిమ్మల్ని బాధిస్తున్నట్లయితే కనుక దానికి పరిహారాన్ని మీరు కనుక్కొని ఆ పరిహారాన్ని కనుక పాటించినట్లయితే కనుక ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్లిపోతుంది. మీ జీవితంలో ఎటువంటి బాధలు, దుఃఖాలైతే మీరు చాలా కాలంగా అనుభవిస్తూ వస్తున్నారో వాటి నుండి మీకు విముక్తి కూడా లభిస్తుంది. అయితే ఈ యొక్క సమయంలో తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో మీరు ఈ యొక్క సమస్యలు అంటే మేము ఇప్పుడు చెప్పిన సమస్యల్లో ఏ రకమైన సమస్యతో బాధపడుతున్నా సరే దానికి కారణం మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ. మీ ఇంట్లోకి చెడు శక్తి ప్రవేశించింది, అది ఒక వస్తువులో ఉంది. వెంటనే దాన్ని కనుక తీసి బయట పారవేశారంటే మీ యొక్క జీవితంలో ఇటువంటి ఏ కష్టాలైనా సరే, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు, అలాగే పిల్లలు మాట వినకపోవటం, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో కూడా అనేక రకాల సమస్యలు ఇవన్నీ కూడా మిమ్మల్ని చుట్టుముట్టి మిమ్మల్ని బాధ పెడుతున్నట్లయితే, లేకపోతే దీంట్లో ఏ ఒక్క సమస్య మిమ్మల్ని బాధ పెట్టినా సరే అండి, దానికి కారణం నెగటివ్ ఎనర్జీ అని మీరు గుర్తించాలి. ఆ నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించే ప్రయత్నం మీరు చేసి ఆ యొక్క ప్రయత్నంలో కనుక మీరు సక్సెస్ అయ్యారంటే ఖచ్చితంగా మీ యొక్క ఇంట్లో ఉన్నటువంటి ఈ యొక్క నెగటివ్ ఎనర్జీ ఎప్పుడైతే బయటకు వెళ్ళిపోతుందో అప్పుడు ఆ అమ్మవారు మీ ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఆ దేవ దేవతలు మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటారు. ఆ విధంగా మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం లభించడంతో పాటు ఆ ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క అనుగ్రహాన్ని కూడా మీరు పొందుకోగలుగుతారు. కాబట్టి మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని ముందుగా మీరు బయటకు పంపించే ప్రయత్నం చేయాలి. దానికోసం తులారాశి వారు చేయాల్సినటువంటి పని ఏమిటి అంటే కనుక మీ ఇంట్లో విరిగిపోయినటువంటి ప్లాస్టిక్ వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని తీసి బయట పారవేయండి. ఎందుకంటే చాలామంది అది జ్ఞాపకం కోసం కావచ్చు, లేకపోతే మళ్లీ తిరిగి ఎప్పుడైనా ఉపయోగపడుతుందో ఏమో అని ఈ విధంగా విరిగిపోయినటువంటి ప్లాస్టిక్ వస్తువులని ఇంట్లోనే ఒక మూలన పెట్టేయటం కావచ్చు, స్టోర్ రూంలో పెట్టటం కావచ్చు, అటకల మీద పెట్టటం కావచ్చు, లేకపోతే స్థలం లేకపోతే ఇంకా మంచాల కింద పెట్టటం కావచ్చు. ఇటువంటి పనులన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇటువంటి పని చేసిన వారు ఎవరైతే ఉన్నారో మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ యొక్క వస్తువును తీసి వెంటనే బయట పారవేయండి. అది ఏదైనా కావచ్చు, ఏ వస్తువైనా సరే అండి. విరిగిపోయినటువంటి ప్లాస్టిక్ వస్తువు ఏది మీ ఇంట్లో ఉన్నా సరే అండి, వెంటనే తీసి మీరు బయట పాడవేయటం కావచ్చు, లేకపోతే ఎవరికైనా అమ్మటం కావచ్చు చేయండి. ఈ విధంగా చేస్తే కనుక మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తి బయటకు వెళ్ళిపోతుంది. ఎందుకంటే చాలా మందికి అనుమానం కలగవచ్చు, అంటే ప్లాస్టిక్ వస్తువుల్లో ఏముంటుంది అని. కానీ ఈ యొక్క విరిగిపోయినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి చెడుకు చిహ్నం. అంటే మన జీవితంలో చెడు ఫలితాలను అవి ఇస్తూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ప్లాస్టిక్ వస్తువులు మీ ఇంట్లో విరిగిపోయినవి ఉంటే కనుక వెంటనే తీసి బయట పారవేయండి. అలాగే ముఖ్యంగా దువ్వెనలు కూడా సగం విరిగిపోయినవి, అలాగే పళ్ళు ఊడిపోయినవి కూడా కొంతమంది అలాగే యూజ్ చేస్తూ ఉంటారు. అటువంటి పని చేసేవారు కూడా వెంటనే ఆ యొక్క దువ్వెన కూడా మీరు బయట పారవేసేయండి. లేకపోతే మాత్రం ఆ చెడు శక్తి ఈ వస్తువుల రూపంలో, అంటే విరిగిపోయినటువంటి ఈ యొక్క వస్తువుల రూపంలో మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీరు ఎన్ని పూజలు, ఎన్ని వ్రతాలు, ఎన్ని నోములు నోచుకున్నా కానీ ఆ చెడు శక్తి మీ ఇంట్లో ఉండటం వల్ల ఎటువంటి ఫలితం అనేది మీకు కనిపించదు. ఈ విధంగా ఎప్పుడైతే చెడు శక్తి ఇంట్లో ఉంటుందో అప్పుడు ఆ లక్ష్మీ అమ్మవారు కావచ్చు, ఏ దేవ దేవతలు కూడా మీ ఇంట్లోకి ప్రవేశించలేరు. ఎందుకంటే చెడు శక్తి ఉన్న చోట దైవశక్తి నిలబడలేదు. కాబట్టి మీ ఇంట్లో నుండి చెడు శక్తిని బయటికి పంపించే ప్రయత్నం చేయండి. మీరు కనుక ఈ విధంగా చేసి ఆ తర్వాత ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని, అంటే ఒకరోజు మీరు సమయం చూసుకొని ఇంట్లో ఉన్నటువంటి ఈ యొక్క పాత వస్తువులు, విరిగిపోయినవి, ప్లాస్టిక్ వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసి బయట పారవేయండి. ముఖ్యంగా దువ్వెనలు కూడా మీరు విరిగిపోయినవి ఉంటే కనుక తీసి బయట పారవేసి ఆ తర్వాత ఇల్లంతా కూడా చక్కగా శుభ్రం చేసుకుని మీరు ఇంట్లో దీపారాధన చేసుకుని సాంబ్రాణి ధూపం వేసుకోండి. ఈ విధంగా చేయటం వల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. మీ ఇంట్లో నుండి నెగటివ్ ఎనర్జీ వెళ్లిపోవటంతో ఒక పాజిటివ్ వాతావరణం అనేది కూడా మీ ఇంట్లో కనిపిస్తుంది. ముఖ్యంగా మీరు ఖచ్చితంగా ఆ యొక్క వస్తువులు బయట పారవేసిన తర్వాత ఈ విధంగా ఇల్లు శుభ్రపరుచుకుని దీపారాధన చేసిన తర్వాత మీ యొక్క జీవితంలో వచ్చే మార్పును చూసి మీరు ఆశ్చర్యపోతారు. అంటే మీకు మీకుగానే మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా మెల్లిమెల్లిగా పరిష్కారం అవుతూ వస్తుంది. ఈ విధంగా ఇంట్లో నుండి నెగటివ్ ఎనర్జీ వెళ్లిపోవటంతో తులారాశివారు వారికి పొంచి ఉన్న ప్రమాదాల నుండి బయటపడటంతో పాటు వారు మంచి శ్రేయస్సును, అభివృద్ధిని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి, చెడు శక్తి ఇంట్లో నుండి బయటకు వెళ్లిపోవటానికి తులారాశి వారు చేయవలసినటువంటి పని ఏంటి?
ఏ వస్తువు ఇంట్లో ఉంటే వెంటనే తీసి పారవేయాలి. ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.